ఓం శ్రీ మాత్రే నమః. మరో ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏమిటో తెలుసా? ఆమె ఎవరో కాదు, రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మరి రాబోయే ఐదు రోజుల్లో వృశ్చిక రాశి వారి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో, మీరు ఊహించని మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వ్యక్తులకు గొప్ప అదృష్టం వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాలు కూర్చొని తినే సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. వృషభ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కలిపి చెప్పినట్లు అనిపిస్తుంది కదా. ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతున్నాయి. ఇప్పటికే కొంతమందికి కూడా ప్రారంభమై ఉండొచ్చు, మరి కొంతమంది కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే వృషభ రాశి వారి జీవితంలో రాబోయే ఐదు రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అయితే వీరి జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అద్భుతంగా మారుతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికను మార్చుకోవటంతో ఈ మార్పు వృషభ రాశి వారిని ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి రాబోయే ఐదు రోజుల్లో ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకుడిగా మారే అవకాశం రాబోతుంది. మీ ఇంట్లో నాట్యమాడబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పవచ్చు. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇది ఎలా సాధ్యం అంటే, ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరిగిపోతుందని. ఆ విధంగా మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి మీ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా వృషభ రాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తాయి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది.
ఆమె వల్ల మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే పనిలోనూ ఆమెకు తోడుగా చాలా సపోర్ట్గా మీకు ఉంటుంది. దీంతో మీ అదృష్టమే మారిపోతుంది. అయితే ఎవరైతే మిడిల్ క్లాస్ జీవితంలో సతమతమవుతున్న వారి జీవితంలో ఒక్కసారిగా మారిపోతుంది. మీరు లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోతుంది. ఇన్నాళ్ళుగా మిడిల్ క్లాస్ లైఫ్లో సతమతమవుతున్న మీరు మీ జీవితం ఒక్కసారిగా టోటల్గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురుపడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో మీరు వ్యాపారంలోకి కింగులా మీరే ఉంటారు. ప్రజెంట్ మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం మీకు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక నుంచి ఈ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా విజయాన్ని సాధిస్తారు. అదృష్టం ఏంటంటే మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల ఫలితాలను పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఈ రాశి జాతకులకు రాబోయే ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలతో దూరదృష్టితో బాగా రాణిస్తారు. మీ జీవితాల్లో వృత్తి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి సంబంధించినవి అంటే విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి చాలా అనుకూలమైనటువంటి సహాయం జరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీరు ఎవరైతే బయట దేశాలకు ప్రయత్నిస్తున్నారో అది కూడా సఫలమవుతుంది. అంతా మంచిగా ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా మంచి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది. చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. వృషభ రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. అయితే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆస్తి సంబంధితమైనటువంటి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంలో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వీరికి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కగా మలుపు తిరుగుతాయి. చేయాలనుకుంటున్నటువంటి తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం జరుగుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ వ్యాపారంలోకి క్రియేటివిటీగా మెరుగుపరుస్తారు. చురుకుగా మీ తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడటం, మనసులో కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే మీకు ఇది సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టు చాలా అంటే చాలా అదృష్టం పొందబోతున్నారు. అవునండి, మీ జాతకంలో అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టు ఈ యొక్క అదృష్టం కారణంగా మీకు పట్టిన దరిద్రం తొలగిపోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్ లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి అమ్మగారు మీ పైన కనకవర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడనంత డబ్బును చూస్తారు. మీరు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అన అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపు చేసుకోండి. లేకపోతే వృషభ రాశి వారు వివిధ రకాల సమస్యల కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా వచ్చే దుష్ప్రభావాలు తొలగించడానికి, లక్ష్మీదేవి అనుగ్రహించడానికి ఈ రాశివారు ఇప్పుడు నేను చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించుకుంటే మీరు మరింతగా లాభాలను పొందుతారు. మీ డబ్బును కూడా అలాగే భద్రపరుచుకోగలుగుతారు. పరిహారం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వ్యక్తులు సోమవారం శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. లక్ష్మీదేవిని పూజిస్తూ శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం పఠించడం ద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీకు అనేక సమస్యలు ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. క్రమంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అలాగే నిండు నూరేళ్లు హాయిగా సంతోషంగా ఉంటారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మీకున్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా దేవత ఆరాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ పరిస్థితి బాగా మెరుగుపడుతుందని, సమాజంలో మీ గౌరవం పెరుగుతుందని, అన్ని రంగాల్లో మీరు ముందుంటారు. అలా డబ్బు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ వృషభ రాశి జాతకులకు గురువారం అనేది అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మీకు అదృష్టవంతమైన రోజు. ఇలాంటి కార్యక్రమాలు అంటే ఎలాంటి కార్యక్రమాలు అయినా సరే గురువారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం వృషభ రాశి జాతకులకు ఏమాత్రం కూడా కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దురదృష్టం నుంచి విముక్తి పొందడానికి గురువారం ఉపవాసం పాటించండి.
అంతేకాకుండా ప్రతిరోజు తప్పనిసరిగా దైవారాధన చేయండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పును కలగజేస్తాయి. అలాగే నల్ల నువ్వులను దానం చేయడం వల్ల శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలుకల గింజలను నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలాలు లభిస్తాయి. చూసారు కదండి వీడియో, వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించని మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. అలాగే మేము చెప్పినటువంటి పరిహారాలు పాటించండి చాలు. రాబోయే రోజుల్లో లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని అయితే ప్రెస్ చేయండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.